జెనెటిక్స్ రూపంలో కానీ లేకపోతే ఫెమిలియల్ అంటే వంశపారంపర్యంగా.
వంశపారంపర్యం.
ఎందుకంటే ఇప్పుడు వంశపారంపర్యం అనేది మనకు వస్తున్నటువంటి క్యాన్సర్ వ్యాధుల్లో పది పా పది నిష్ పది పర్సెంట్ అంటే నిష్పత్తి పది నిష్పత్తిలో వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్స్ అనమాట. రొమ్ము క్యాన్సర్ ఒకటి, పెద్ద ప్రేగుల క్యాన్సర్ ఒకటి, అలాగే ప్రాస్టేట్ క్యాన్సర్ ఒకటి, అలా కొన్ని కొన్ని క్యాన్సర్స్ ఉన్నాయండి. అవి వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే జెనెటికల్ రీజన్స్లో అంటే మన శరీరంలో మీకు ఇందాకే చెప్పగలిగాం కదా, కణం ఉంటుంది. కణంలో అనేక రకమైనటువంటి జీన్స్ ఉంటాయి, క్రోమోజోమ్స్ ఉంటాయి. ఆ క్రోమోజోమ్స్లో మార్పులు చేర్పుల వల్ల సడన్గా క్రోమోజోమ్స్ ఈ స్మోకింగ్ వల్ల అయితేనేమి, లేకపోతే రేడియేషన్ వల్ల అయితేనేమి, మనం తీసుకునే ఆహార పద్ధతులు అయితేనేమి, లేకపోతే మనము ఏదన్నా ఎన్విరాన్మెంట్లో కొన్ని కెమికల్స్ పాయిజన్స్కి ఎక్స్పోజ్ అవ్వటం అయితేనేమి, కొన్ని మైక్రో ఆర్గానిజమ్స్ వైరస్ వల్ల అయితేనేమి, మన క్రోమోజోమ్స్లో ఉన్నటువంటి స్ట్రక్చర్ మారిపోతుంటుంది. అది రూపాంతరం చెంది జెనెటిక్స్లో మార్పు వచ్చి వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ముఖ్యంగా ఎలా ఉంటుందంటే ఒక కంటికి వచ్చే రెటినోబ్లాస్టోమా క్యాన్సర్ అవ్వచ్చు, లేకపోతే ఒక విల్మ్స్ ట్యూమర్, ఎక్కువగా ఇది చిన్నపిల్లల్లో వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ క్రోమోజోమ్స్లో సడన్గా మార్పు రావటం వలన. సో ఇలాంటి మార్పులు చేర్పులు ఏదన్నా వస్తున్నాయా లేదా అనుకుంటే ఎలా కనిపెడతామనే విషయానికి వస్తే మీకు ఇందాకే చెప్పగలిగాను నేను. ఫ్యామిలీలో ఎవరికన్నా ఇలాంటి అంటే ఆ ఫ్యామిలీలో ఒక తరం క్రితము, రెండు తరాల క్రితము రొమ్ము క్యాన్సర్తోనో పెద్ద ప్రేగులతో క్యాన్సర్తో బాధ బాధపడుతున్నప్పుడు అలాంటి వాళ్ళని మనము నెక్స్ట్ కొన్ని కొన్ని పరీక్షలు చేయించుకోండి అని చెప్పి మేము సలహా ఇవ్వటం అవుతుంది. ఉదాహరణకి ఎలా ఉంటుందంటే BRCA one, BRCA two chromosomes ఉంటాయి. ఆ BRCA one, BRCA two chromosomes test కనుక ఒక మహిళ చేయించుకుంటే వాళ్ళకి భవిష్యత్తులో రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా లేదా తెలుస్తుంది. అలా
ఇది ఈ పరీక్ష ఏ వయసులో చేయించుకోవాలంటారు? మీరు ఇప్పుడు చెప్పారు కదా.
యూజువల్గా ఏంటంటే అప్ టు ఫార్టీ ఇయర్స్ లోపమ్మ. ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక రొమ్ము క్యాన్సర్ సాధారణంగా నలభై యాభై సంవత్సరాల తర్వాత వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏంటంటే ఆల్రెడీ ఆ ఫ్యామిలీలో గనక ఎవరికన్నా ఉంటే ఇరవై నలభై సంవత్సరాల మధ్య గనక ఇలాంటి టెస్ట్ చేయించుకుంటే, ఉదాహరణకి BRCA one, BRCA two gene ఉంటుంది. ఆ జీన్ గనక ఓవర్ ఎక్స్ప్రెస్ అయినా లేకపోతే అది జీన్ గనక రూపాంతరం చెందితే భవిష్యత్తులో వాళ్ళకి గ్యారంటీగా రొమ్ము క్యాన్సర్ వస్తుంది. సో అలా గనక ముందుకొచ్చి ఆ టెస్ట్ చేయించుకొని ఆ టెస్ట్ గనక పాజిటివ్ కనుకుంటే వాళ్ళు స్వచ్ఛందంగా రొమ్ము తీయించుకోవడానికి రెడీగా ఉండాలి. అలాంటి సిచ్యువేషన్లోనే ఆ టెస్టుకు చేయించుకోవాలన్నమాట. సో అదే అలాగే అండాశయ క్యాన్సర్, ఓవరీ క్యాన్సర్, ఇలాంటి BRCA one, BRCA two genes వల్ల కూడాను అండాశయము ఓవరీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి మార్పు బ్రాకా వన్, బ్రాకా టూ జీన్లో కనుక మార్పు వస్తే అప్పుడు కంపల్సరీగా ఓవరీ కూడా తీర్చుకుంటే భవిష్యత్తులో వాళ్ళకి రొమ్ము క్యాన్సర్ రాదు, ఓవరీ క్యాన్సర్ రాదు, జీవితాంతం బాగుంటుంది. కానీ పెళ్లి కాని ఆడవాళ్లల్లో, అలాగే పెళ్ళైన తర్వాత తర్వాత ఒక పిల్లవాడు, రెండు పిల్లవాడు, లేకపోతే అసలు పిల్లలు లేని వాళ్ళల్లో వాళ్ళకి రకరకాలుగా ఉంటారుగా, పిల్లల కణాలని అవన్నీ ఉంటాయి. కానీ ఆ వయసులో పెళ్లి కాకముందు కానీ పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకు కానీ BRCA one BRCA two gene వచ్చి కనుక జీన్లో మార్పులు ఉన్నాయి, మీరు రొమ్ము స్వచ్ఛందంగా నార్మల్గా ఉన్న బ్రెస్ట్ తీర్చేసుకోండి అంటే నిజంగా అది మిలియన్ డాలర్ల క్వశ్చన్ అనమాట, పజిల్. అది సైకలాజికల్గా ట్రామా ఉంటుంది ఆ మహిళకి, ఎంతో మానసికంగా ఒత్తిడి ఉంటుంది. సో ఈ టెస్ట్ చేయించుకునే ముందు మనం అన్నీ ఆలోచించాలి. అంటే ఆ టెస్ట్ చేయించుకోవటానికి డాక్టర్ చెప్పాలన్నమాట, అమ్మ ఈ టెస్ట్ ఇంత ఖరీదవుతుంది, ఈ టెస్ట్ చేయించుకున్న తర్వాత ఆ టెస్ట్ కనుక గ్యారంటీగా వస్తుంది, మీరు భవిష్యత్తులో క్యాన్సర్ వస్తుంది అని గనక రిజల్ట్ వస్తే దాన్ని నువ్వు తట్టుకోగలిగే స్టేజ్లో ఉండాలి, మానసికంగా దృఢత్వంగా ఉండాలి. అలాగే మీరు రొమ్ము కూడా తీర్చుకునే స్టేజ్లో ఉండాలి, దానికి మానసికంగా సిద్ధమై ఉండాలి. అలాగే ఓవరీ తీర్చుకునేటానికి మానసికంగా సిద్ధమై ఉండాలి. ఇవన్నీ విషయాలు మనం కూలంకషంగా ఆ మహిళతో వాళ్ళ కుటుంబ సభ్యులతో చర్చించి దాని తర్వాత బ్రాకా వన్ బ్రాకా టూ చేయించుకోవాలా వద్దా, చేయించుకున్న తర్వాత ఆమెకి నార్మల్ బ్రెస్ట్ తీయాలా వద్దా, లేకపోతే నార్మల్ ఓవరీ తీయాలా వద్దా అనేది చాలా ముఖ్యమైనటువంటి సెన్సిటివ్ సైకలాజికల్ ఇష్యూ అనమాట.